వెల్కమ్ టు న్యూస్ న్యూస్ బ్రేకింగ్ రాజకీయాలకు దూరంగా ఉంటాను నేను పూర్తి చేయలేని నా స్థానంలో పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు చిరంజీవి సంచలన ప్రకటన ఈ మధ్య నేను వాళ్ళకి వీళ్ళకి దగ్గరయ్యాను ఫలానా పార్టీలో చేరుతానని అనుకుంటున్నారు కానీ అలాంటిది ఏమీ లేదు రాజకీయాల పరంగా నేను అనుకున్న లక్ష్యాలను సేవాభావాలను పూర్తి చేయడానికి పవన్ కళ్యాణ్ ఉన్నాడు ఆ కళాన్ని తలుతూ ఉంటారు అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి ఏంటి అటు వెళ్తాడా ఏంటి వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు వాళ్ళందరూ దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తున్నారంటే కాదు మరో రకంగా సేవలను ఇవ్వడం కోసంగా చేయడమే తప్ప అందుకు పొలిటికల్గా వెళ్ళడం అది లేదు ఆ డౌట్లేదు మరియు ఫ్రెండ్స్ మీడియా లేదు పొలిటికల్గా అవ్వచ్చు పొలిటికల్గా ముందుకు వెళ్ళడానికి నేను అనుకున్న లక్ష్యాల్ని నేను అనుకున్న భావాల్ని ఆ సేవల్ని చేయటం కోసంగా